హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను చింతపండు పులిహోర ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇప్పుడు రా రాబోయేది శ్రావణ మాసం కదా ఫ్రెండ్స్, అప్పటికప్పుడు మనం పులిహోర కలిపి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను చింతపండు రసాన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర మెంతుల పొడి అవన్నీ వేసేసి చిక్కగా మరిగించి ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలండి. అందులో అందులో కాస్త ఉప్పు కూడా వేసేసి ఇలా చిక్కగా మరిగించి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇది మనం పూజకి యూజ్ చేసుకోవాలనుకుంటే చక్కగా తలస్నానం చేసి ఇలా మరిగించి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు మనం చక్కగా పులిహోర మిక్స్ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్ నేను చూపిస్తాను చూడండి. అది స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో, ఎప్పుడంటే అప్పుడు కలిపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రైస్ కుక్కర్లోకి నేను ఆల్రెడీ కుక్కర్లో కుక్ చేస్తున్నానండి. నార్మల్గా రైస్ అయినా కుక్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో కుక్ చేసుకోవాలి. రైస్ ఇదే ప్రాసెస్లో వండుకోవాలి. కడిగిన రైస్లోకి మనం కొద్దిగా పసుపు, నూనె యాడ్ చేయాలండి. నూనె యాడ్ చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది మనకి, అంటుకుపోకుండా మెత్తగా అవ్వకుండా చక్కగా పొడి పొడిగా వస్తుంది. పసుపు అందులో వేసి ఉడికించుకోవడం వల్ల మనకి చక్కగా, మనం కొంతమంది రైస్లో కలుపుతారండి, ఇందులోనే కాస్త ఉప్పు కూడా యాడ్ చేయాలండి. పులుసు మరిగించడానికి మనం పులుసుకు సరిపడా వేసి మరిగించుకుంటాము. ఇప్పుడు రైస్లో కూడా కాస్త ఉప్పు వేసి ఉడికించుకోవాలి. చక్కగా అందులో అందులోనే ఉప్పు వేసి ఉడికించుకోవడం వల్ల ఉప్పు మంచిగా కలుస్తుంది, అన్నానికి మంచిగా పట్టుకుంటుంది. పసుపు కూడా, ఈ పసుపు అనేది కొంతమంది రైస్ కుక్ చేసిన తర్వాత వేస్తారండి. అలా వేయడం వల్ల పసుపు కొంచెం వెగటు వాసనలాగా, చేదులాగా, వెగటులాగా అనిపిస్తుంది. ఇలా వేసి కుక్ చేసుకోవడం వల్ల అసలు ఎలాంటి పసుపు వాసన అనేది లేకుండా చక్కగా ప్రాసెస్ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగుంటుందన్నమాట. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని రైస్ కుక్ చేసుకోవడమే అండి. చక్కగా పసుపు, నూనె, ఉప్పు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది, రైస్ కుక్ అయిపోయింది. చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ రైస్ని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఒక పెద్ద బేసన్లోకి తీసుకుంటున్నాను నేను. చక్కగా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాము రైస్ అంతా కూడా.
అందులో వేయగానే మనకు పొడి పొడిగా అయిపోతుంది అనమాట. నూనె పసుపు వేసి కుక్ చేసుకోవడం వల్ల, మెయిన్గా నూనె వేయడం వల్ల ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్ మనకి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి రైస్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరిగించుకున్న చింతపండు రసం ఉంది కదా, చింతపండు పులుసు, ఇది కలిపేసుకోవాలండి. ఇందులోకి చెప్పాను కదండి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసేసి చింతపండు రసం బాగా మరిగించుకోవాలి చిక్కబడేంత వరకు. ఉప్పు కూడా వేసేసి, ఉప్పు పసుపు వేసేసి మరిగించుకోవాలి. మరిగించుకొని అది ఫ్రిడ్జ్లో అలా స్టోర్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు ఇలా ఇన్స్టెంట్గా కలుపుకోవచ్చు అనమాట. రైస్ కుక్ చేసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు రసం అంతా కూడా వేడి వేడి అన్నంలోకి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అన్నానికి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. పులుసు అంతా కూడా వేసేసుకొని మనం ముందుగా మరిగించుకున్న పులుసు చింతపండు అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అండి. ఇలా మిక్స్ చేసుకుని అన్న వేడి వేడి అన్నానికి ఇలా చింతపండు రసం అంతా పట్టించుకొని పెట్టుకొని తర్వాత ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల కొంతమంది ఏంటంటే ప్రాసెస్ పులుసు మరిగించిన తర్వాత వెంటనే పోపు వేసేసి పెట్టేస్తారండి. అలా వే అలా చేయడం వల్ల పప్పులు మనకి క్రిస్పీగా ఫ్రెష్గా ఉండవన్నమాట. ఇలా అప్పటికప్పుడు పోపు చేసుకోవడం వల్ల చక్కగా మనం తినేటప్పుడు పప్పులు కానీ పల్లీలు కానీ పప్పు దినుసులు కానీ క్రంచీగా మంచిగా ఫ్రెష్గా చాలా ఫ్రెష్గా చేసుకున్న ఫీలింగ్ వస్తుంది. అండ్ ఇన్స్టెంట్గా త్వరగా కూడా చేసుకోవచ్చు. రెండు లాభాలు ఉన్నాయి దీనివల్ల. పోపులోకి పప్పు దినుసులు శనగపప్పు, మినపప్పు, పల్లీలు వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకొని చక్కగా పప్పులన్నీ ఎర్రబడేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసేసుకొని పప్పులు ఎర్రబడేంత వరకు వేయించుకోవాలండి. క్రంచీగా ఉండాలి. పప్పులు సరిగ్గా వేగకపోతే పులిహోర పర్ఫెక్ట్గా అనిపించదండి. పప్పులు అనేవి మనకి మధ్య మధ్యలో క్రంచీగా తగిలితేనే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు అందులోకి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి, మూడు లేదా నాలుగు. ఎందుకంటే ఆల్రెడీ మనం పులుసులో పచ్చిమిర్చి వేసే మరిగిస్తాం కాబట్టి ఇందులోకి కాస్త తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ చింతపండు పులుసు అనేది మన లైవ్ స్ట్రీమ్లో ఉంది, చూడండి. చూడని వాళ్ళు ఒకవేళ మన ఛానల్లో లైవ్ స్ట్రీమింగ్లో వీడియోస్లో ఉందండి చింతపండు రసం ఎలా మరిగించుకోవాలో నేను ఆల్రెడీ చెప్తున్నాను. ఇప్పుడు ఇందులోకే కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ కూడా.
మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. మన వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకొని అంతా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నీ బాగా వేగిపోయాయి. లాస్ట్లో పసుపు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతా కూడా ఇప్పుడు మనం ముందుగా రైస్లో చింతపండు రసం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, రైస్కి పట్టించి పెట్టుకున్నాం కదా, ఈ పోపు కూడా అందులో వేసేసి చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పర్ఫెక్ట్ పులిహోర మనకి తయారైపోతుంది. చూడండి, ఈ పోపు వేసిన తర్వాత అంతా కూడా పోపు అంతా కూడా రైస్కి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. చూడండి, రెడీ అయిపోయింది పులిహోర. ఇన్స్టెంట్గా ఇలా అప్పటికప్పుడు కలిపేసుకోవచ్చండి. మనం ముందుగా పులుసు మరిగించుకొని పెట్టుకుంటే కనుక చాలా త్వరగా అయిపోతుంది ప్రాసెస్. కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయిందండి పులిహోర. నా ప్రాసెస్లో మాత్రం నేను ఇలా తయారు చేస్తానండి. పసుపు, నూనె, ఉప్పు అన్నంలోనే వేసి ఉడికిస్తాను. కాస్త పసుపు తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు పసుపు క్వాంటిటీ. ఆల్రెడీ మనం రైస్లో వేసి కుక్ చేసాం కాబట్టి పోపులో నేను తక్కువ వేసేసాను పసుపు. అంతే అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ రూపంలో అడగొచ్చండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అంతవరకు see you next video. Thank you, bye.